హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. కొత్త ఫోన్ తీసి ఎవరైనా బీరువాలో పెడతారా? నేను పెట్టినాను అనమాట వారం రోజులు. ఎందుకంటారా, పాత ఫోన్ వీడియోస్ తీయడానికి చాలా కష్టంగా ఉన్నది. హ్యాంగ్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే లైవ్ తీస్తున్నా సరే ఆగిపోతుంది. 2-3 సార్లు మళ్ళీ రిజమ్ చేసుకోవాల్సింది వచ్చింది. ఎప్పుడెప్పుడు కొందామబ్బా కొత్త ఫోన్ అని ఆలోచిస్తాను. తీసేదానికి ఎంతో సోబట్లా, కానీ నాది పాత మొబైల్లో యూట్యూబ్ ఛానల్ ఐడి ఉంది కదా, దాన్ని మళ్ళీ కొత్త మొబైల్లోకి వస్తుందా రాదా? ముందు ఒకసారి ఛానల్ పోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ ఏదైనా వస్తే మళ్ళీ ఎక్కడ స్టార్ట్ చేయాలి అని ఒక డౌట్తో అయితే చాలా రోజులుగా తీయకుండా అలాగే ఉండిపోయినా. కాకపోతే చాలా లైవ్స్లోకి వెళ్ళినా, చాలా మందిని అడిగినా, ప్లస్ మళ్ళీ తెలుసుకున్నా నేనే ఫోన్లో చూసి తెలుసుకుంటే ఐడి మార్చుకోవచ్చు, దానికి ఏం లేదు, అదేం కాదు అని చెప్పినారనమాట. అయినా నాకైతే నమ్మకం కుదరలా. తర్వాత చాలామంది చెప్పిన తర్వాత మళ్ళీ కొత్త ఫోన్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత కూడా ఏంటంటే దానికి ఇప్పుడు తీస్తున్న ఇది వీడియో వచ్చి అదే అనమాట ఫోను. కానీ పాత ఫోన్ని వదలబుద్ధి కాల. నైట్ కూడా పక్కనే పట్టుకొని పడుకున్న అలవాటు అయిపోయింది. అలా ఏదైనా పాతది వదిలేయాలంటే కొత్తది అట్రాక్ట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది కదా. కొత్త ఫోన్ అంటే ఎవరైనా సరే ఫాస్ట్గానే తీసుకుంటారు. కానీ నేనేంటో పాత ఫోన్ వదలలేకపోయినా, అలాంటి అనుబంధం అన్నమాట. ప్లస్ దాంట్లో కాంటాక్ట్స్ ముందైతే నేను కీప్యాడ్ ఫోన్ వాడుతునేదాన్ని ఒక 5 ఇయర్స్కి ముందుగా. ప్రతి ఒక్క ఇయర్కి ఒక ఫోన్ అయితే మార్చేదాన్ని అనమాట. పొలం కాడ పడిపోతుంటాయి, ప్లస్ పిల్లల దగ్గర ఉండవన్నమాట. ఒక 5 ఇయర్స్కి ముందుగా మా డాడీ ఇచ్చాడనమాట నాకు పాత ఫోన్ అయితే. దాన్ని వాడుతాను, ఓపో బాగానే ఉన్నది. కానీ ఇప్పుడు ఐక్యూ తీసుకున్నా మళ్ళీ కొత్తదైతే. అయితే దీన్ని వాడుతా అన్నాను. పర్లే బాగానే ఉంది. కాకపోతే నాకు పాత ఫోనే నచ్చింది. ఇంకా ఇది చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి పాత ఫోన్ కొత్త ఫోన్ కొన్నాను అనమాట. ఇకపోతే వారం రోజులు ఎందుకు బీరువాలో పెట్టినావని అడగచ్చు. ఎందుకంటే దీనికి నార్మల్గా హై క్లాస్గా అంటే కాదు, నార్మల్గా క్లాస్గా వాడాలంటే ఇలా పౌచ్, నేనైతే పౌచ్ చేసాను అనమాట ఫోన్కి, ఎక్కడైనా పడిపోతుంది విలేజ్ కదా అనేసి. మా పిల్లల దగ్గర అయితే అస్సలు ఉండదన్నమాట ఫోను. కాబట్టి పౌచ్ చేసుకోవాలి. ప్లస్ దీనికి టెంపర్ గ్లాస్ వేసుకోవాలన్నాడు మా ఆయన. అయితే గ్లాస్ వేసుకోవాలి. ఇంకా అలాగే వాడాలంటే చాలా భయం వేసింది అనమాట. మళ్ళీ మళ్ళీ తీయాలంటే 1 రూపాయి 2 రూపాయల. నా వరకు నాకేంటంటే చాలామంది పెద్ద పెద్ద అమౌంట్ పెట్టి తీస్తారు ఫోన్, కానీ అంతా కాకపోయినా మనకున్న దాంట్లో హ్యాపీ. ఏమంటారు, హ్యాపీయే కదా తీసుకోవడం. నిన్న తీసిన వీడియో అయితే, ఈ వీడియో లాంగ్ వీడియో తీసి పెడదామని చెప్పేసి తీసినాను. అయితే అది ఏమో తెలియదు కానీ అది అప్లోడ్ అవ్వలా, డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు తీస్తానన్నమాట వీడియో. ఏదైనా బాగొస్తే <laughs> బాగుండు అనిపిస్తుంది. వీడియో తీసి ఒక్కొక్కసారి నాన్ వాయిస్ వస్తుంది కదా, మళ్ళీ ఎడిట్ చేసి పెట్టాలంటే కొద్దిగా కష్టం. నేరుగా తీసి పెట్టేయాలంటే నాకైతే చాలా ఈజీ, నాకు ఇదే బెటరు దానికంటే. ఇకపోతే పాత ఫోన్ ఎందుకు వదలబుద్ధి కాలేదంటే దాంట్లో నాకు చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. వీడియోస్ కానీ, ప్లస్ ఫొటోస్ కానీ, ప్లస్ కాంటాక్ట్స్ కానీ. ఇంతకుముందు ఏంటంటే కీప్యాడ్ ఫోన్ వాడుతున్నాను అన్నాను కదా, అదేంటంటే నెంబర్స్ అన్నీ రాసుకోవాలి, ఫొటోస్ ఏం రావు, అలా ఉండేదన్నమాట. ఇప్పుడు నేను అలానే అనుకున్నా, కొత్త ఫోన్ మార్చాలంటే నెంబర్స్ అన్నీ రాసుకోలేము, కాంటాక్ట్స్ రాసుకోలేము, ఇంకా ఫోటోలు ఏం చేయాలబ్బా, వీడియోలు ఏం చేయాలబ్బా అని చెప్పి అయితే చాలా టెన్షన్ పడినా. బట్ మా మరిది, మా చిన్నమామ కొడుకు వచ్చేసి ఏం కాదులే వదినా నేను చేయిస్తాను నీకు అని చెప్పేసి దాంట్లో ఉంది ఐడి పాత ఫోన్లో, కొత్త ఫోన్లో కూడా ఉంది. ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్నీ క్విక్ షేర్లోంచి పంపించేసినాడు, నాకు నేర్పించినాడు. వదినా నేను ఇంకా కాలేజీకి వెళ్ళిపోతున్నా కదా, ఇంక నువ్వైతే నేర్చేసుకో, ఏమేం కావాలో అవన్నీ అయితే చేసేసుకో అనేసి. సరేలే అని చెప్పిన. తర్వాత కాంటాక్ట్స్ కూడా అలాగే వచ్చేసినాయి. సిమ్లో నేను సేవ్ చేసి పెట్టుకున్నా కాబట్టి ఆ సిమ్ తీసి దీంట్లో వేయడం వల్ల అయితే సిమ్లోకి వచ్చేసినాయి, ప్రాబ్లం లేకుండా ప్రతిదీ నాకైతే ఈ ఫోన్లోకి ఎక్కించుకునేసిన. కానీ ఇవన్నీ నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసి ఉంటుంది, బట్ నాకు తెలియదు కాబట్టి నేను తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో తీయడం. ఓకేనా? తెలిసిన వాళ్ళు ఇది మా తెలుసులే అని మాత్రం అనుకోకండి. ప్రతిదీ మనకు తెలుసు అని అనుకోకూడదు, మనకన్నా బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. కానీ ఇది కూడా తెలియని నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. ఓకేనా? ఏమనుకోకండి. ఏయ్ భలే ఎగరుతున్నావే చూడండి మా చిట్టి బుజ్జి. దా దాయే. మనం చూసే పని వేరే వాళ్ళు చేస్తే తెలియని వాళ్ళు బాగా చూస్తాం, తెలిసిన వాళ్ళు మన పక్కన వాళ్ళు చేస్తే చూడం. అది ఏంటంటారా, ఎగ్జాంపుల్ వచ్చి వీడియోలు తీయడం అనమాట. షార్ట్లు కానీ వీడియోస్ కానీ ఏంటంటే నేను పడే కష్టం కాదు, నేను చేస్తున్న పని నాలాంటి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నాలాగా ఆలోచించే వాళ్ళు, మీకు తెలియాలని నేను వీడియోస్ తీస్తా అంటే మా ఊర్లో వాళ్ళు విచిత్రంగా చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఆవులు మేపుతున్నాం అనమాట, పొలం దగ్గరకు వచ్చినాను. అయితే చూడండి అక్కడక్కడ కూర్చొని ఉండారు, విచిత్రంగా చూస్తున్నారు. ఇదేంటి ఫోన్ ముందర పెట్టుకొని ఎవరితోనో మాట్లాడుతున్నానని కూడా అనుకుంటారు. అలా ఉంటారు జనాభా. కానీ అందరూ అలా ఉండరు, అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ విలేజ్లో. టౌన్లో అయితే కామనే ఇదంతా, విలేజ్లో అయితే చాలా వరకు తక్కువే అర్థం చేసుకోవడం. అందుకనే మా ఇంట్లో వాళ్ళు అసలు వీడియోస్ వద్దు ఏమొద్దు అంటారు. కానీ మా ఆయన ఎంకరేజ్మెంట్ వల్ల, నేను తన సపోర్ట్ వల్ల తీస్తాను. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఈరోజు ఏమన్నారంటే, ఇలాగ వీడియోస్ షార్ట్లు తీస్తుంటావు కదా, నేరుగా నువ్వు కనిపిస్తావు కదా, ఏమండా మీ ఆయన అంటారు. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఎక్కడైనా సరే హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పిన వాళ్ళకైతే.
నా ముందు వీడియోస్ కన్నా ఇప్పుడు ఈ వీడియో క్లారిటీగా వస్తుందా ఫ్రెండ్స్? నాకు తెలిసి నాకైతే నాకు ముందు ఫోనే బాగా నచ్చింది. ఈ ఫోను అంతగా గబక్కని పట్టుకోలే నా మనసుకి. ఎప్పుడు దగ్గర అవుతుందో తెల్లా. పాత ఫోన్ నాకు బాగా నచ్చిందని వదలబుద్ధిగాల ఇప్పుడు కూడా. మా ఆయన ఏంటంటే మా అమ్మకి ఇచ్చేయి అన్నాడు, మా అత్తకి. ఇచ్చేస్తాలే బావా అన్నాను. ఇంకా దాన్ని వదలబుద్ధి గల. మా పిల్లలు ఏంటంటే నాకియ్యమ్మ అంటే నాకియ్యని, మా అక్క కొడుకు ఏమంటే పిన్ని నాకు ఇచ్చేయి నేను నెల నెల అమౌంట్ వేసుకొని ఫోన్ చూసుకుంటా అని. పిల్లలకి అస్సలు ఫోన్ ఇవ్వకూడదని చెప్పేసి మీకైతే నేను అస్సలు ఇవ్వను, అవ్వకి ఇచ్చేస్తాను, మీరు ఏదైనా కొద్దిసేపు వాడుకోవచ్చు అని చెప్పిన. ఓకే ఫ్రెండ్స్, ఇలా నాలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త ఫోన్ తీసుకోవాలంటే, నేను చాలా వరకు ఇంతకుముందు అయితే వీడియోస్లో చూస్తూ ఉండేదాన్ని. చాలామంది ఏంటంటే నేను కొత్త ఫోన్ కొన్నాను, ముందు ఫోన్లో ఎలా ఉన్నది, ఇప్పుడు అయితే పర్లేదు అలా చెప్తా ఉంటే ఎలా అబ్బా అలా మార్చుకోవచ్చా ఫోను, ఒక ఛానల్ ఉంది కదా దాన్ని అదే ఛానల్ మళ్ళీ ఆ వీడియోసు ఆ షార్ట్లు ఆ వ్యూసు ఇంకా ఏ ఉండు సబ్స్క్రైబర్స్ వస్తారా అలానే అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. బట్ పర్లే వచ్చినాయి అన్నీ ఆల్మోస్ట్ ఆల్. కాబట్టి వరి అవ్వకండి ఫ్రెండ్స్, నాలాగా వరి అవ్వే వాళ్ళు కొత్త ఫోన్ తీసుకోవచ్చు చాలా హ్యాపీగా అయితే దాన్ని లాగిన్ చేసుకుంటే ఏం కాదు. ఓకేనా? మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, యూజ్ అవుతుంది అంటే ఎవరికైనా కమెంట్ చేయండి. మీరేమన్నా అనుకుంటున్నారా వీడియో గురించి అయితే కామెంట్ చేయాలి, చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మళ్ళీ మంచి వీడియోలు కలుద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? చాలా వరకు ఇండ్ల దగ్గర నాకు తెలిసి ఖాళీగా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు కదా, దాని బదులు మనం ఇంకో పని చేసుకోవచ్చు అనే ఐడియాతో నేను ఉంటానన్నమాట. ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను, ఏదో ఒకటి. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే తను ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటుంది ఏదో ఒక పని చేసుకుంటూ, మిషన్ కుట్టుకుంటా, లేకపోతే ఇంట్లో పని చేసుకుంటా, లేకపోతే కొద్దిగా రెస్ట్ అన్నా తీసుకుంటా, లేదా పిల్లలు వంట అలా ఏదో ఒకటి చేసుకుంటా ఉంటా. చాలా వరకు ఏంటంటే వాళ్ళు ఆ పని అంతా లేకపోయినా కూర్చొని మాట్లాడేది పెద్ద పనిగా కూర్చొని మాట్లాడుతుంటారు మా ఊర్లో అయితే. అలా అనకూడదు కానీ వాళ్ళ ఇష్టం వాళ్ళది కదా, నేనేమన్ను అలా, అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. మనం మనలా ఉండాలి అనేసి ఎవరిని అనుకోకూడదు. ఏమంటారు? నిజమేనా ఫ్రెండ్స్? మన వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, tata.